ప్రతి రైతు ఆయా రైతు భరోసా కేంద్రాల్లో రైతు విశిష్ట గుర్తింపు సంఖ్య నమోదు చేసుకోవాలని శ్రీకాళహస్తి సహాయ వ్యవసాయ సంచాలకులు రమేష్ రెడ్డి సూచించారు. శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలోని శ్రీకాళహస్తి, తొట్టంబేడు, కేవీబీపురం, బుచ్చినాయుడు కండ్రిగ, ఏర్పేడు మండలాల్లోని రైతులు ఫార్మరీ రిజిస్ట్రేషన్ ఐడి రైతులకు విశిష్ట గుర్తింపు నమోదు చేసుకోవాలని సహాయ వ్యవసాయ సంచాలకులు రమేష్ రెడ్డి తెలిపారు. మంగళవారం విలేకరులతో ఆయన మాట్లాడుతూ ఫార్మర్ రిజిస్టర్ ద్వారా ప్రతి రైతు 12 అంకెల సంఖ్యను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు. పొలానికి సంబంధించిన పాసుబుక్కు, ఆధార్ కార్డు, ఆధార్ లింకుతో మొబైల్ నెంబర్లను తీసుకుని రైతు సేవా కేంద్రాల ద్వారా ఓటీపీ ద్వారా రైతుల విశిష్ట గుర్తింపు కార్డు కోసం నమోదు చేసుకోవచ్చన్నారు. ఇప్పటికే 50% పైగా నమోదు కార్యక్రమం చేయడం జరిగిందని తెలిపారు. పొలం ఉన్న ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవచ్చన్నారు. పంట నమోదు చేయడం వల్ల ప్రభుత్వం నుండి కార్డు వస్తుందని, ఆ కార్డు వల్ల ప్రభుత్వం అందించే రైతు పథకాలు పొందడానికి, వ్యవసాయ యాంత్రీకరణ, కొనుగోలు కేంద్రాల్లో వడ్లు అమ్మడానికి, బ్యాంకుల్లో లోన్లు తీసుకోవడానికి, ప్రకృతి వైపరీత్యం కలిగినప్పుడు నష్టపరిహారానికి అనుకూలంగా ఉంటుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్న ఈ అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
నేను శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలో 5 మండలాలు ఉన్నాయి. శ్రీకాళహస్తి, తొట్టంబేడు, కేవీపురం, బిఎన్ కండిగ, ఏర్పేడు. ఈ మండలాల పరిధిలోని రైతులకి సూచనలు ఏమంటే, ఏపీఎఫ్ఆర్ అని ఫార్మర్ రిజిస్ట్రీ అనేసి ఒక విశిష్ట సంఖ్య 12 అంకెల సంఖ్యని మన వ్యవసాయ సిబ్బంది రైతు భరోసా కేంద్రాల్లో ప్రతి గ్రామంలో చేస్తూ ఉన్నారు. గత 15 రోజులుగా జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించింది ఏమంటే, మీరు తీసుకుపోవాల్సింది ఏమంటే వాళ్ళ సిబ్బంది దగ్గరికి మీ పొలానికి సంబంధించిన పాస్బుక్, ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు, ఈ మూడు ఇస్తే అక్కడైనా చేసుకోవచ్చు, బై ఫోన్ కాల్లోనే ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు. ఇప్పటికే మన జిల్లాలో 50% టార్గెట్ దాటేసాము. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. పొలం ఎవరికైతే ఉందో ఇంట్లో ఎంతమందికి ఉన్నా కూడా అందరూ చేసుకోవచ్చు. అంటే ఆధార్ కార్డు ఎలాగనో పొలం ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ విశిష్ట సంఖ్య అనేది ఒక ఆధార్ కార్డు లాగా మీ ఇంటికే వస్తుంది. దీనివల్ల ఏమంటే భవిష్యత్తులో వ్యవసాయ సంబంధించిన పథకాలు కానీ, వ్యవసాయ యాంత్రీకరణ కానీ, కొనుగోలు కేంద్రాల్లో మనం గుడ్లు అమ్ముకోవాలన్నా కానీ, బ్యాంకులో లోన్లు తీసుకోవాలన్నా కానీ, పావలా వడ్డీ రావాలన్నా, ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు నష్టపరిహారం రావాలన్నా ఈ కార్డు కంపల్సరీ. ఇది సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంట్ కలిసి ప్రతి స్టేట్లో దేశవ్యాప్తంగా చేస్తున్నారు. ఇది అందరూ చేసుకోండి. ఇది మొదటిదండి. ఇది టైం ఉంది, ఇంకా 2-3 నెలలు కూడా మనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కావాల్సిన వారు మీ సమీపంలోని రైతు సేవా కేంద్రాల్లో మా సిబ్బందిని సంప్రదిస్తే మీకు జరుగుతుంది.